ఓన్లీ నైంటీ నైన్ వరల్డ్. ఈ దీంట్లో ప్రతి ఒక్క వస్తువులు దొరుకుతున్నాయిరా బ్రదర్. ఇది చందన బ్రదర్స్ పక్కన పక్కన గల్లీలో ఉంటుంది. హైలైట్ ఉన్నాయి. ఓన్లీ నైంటీ నైన్. ప్రతి ఒక్క వస్తువు ఏది తీసుకున్నా నైంటీ నైన్. ఇక్కడ ఇవన్నీ బెడ్షీట్స్, చైర్స్, హౌసింగ్ కావాల్సినటువన్నీ ఇవన్నీ. మన వస్తువులు, ప్రతి ఒక్క వస్తువులు ఉన్నాయి ఇక్కడ. ఓన్లీ నైంటీ నైన్. ఏది తీసుకున్నా నైంటీ నైన్. బ్యాగ్స్ తీసుకున్నా shop T M R ninety nine world. ఈ ప్రతి ఒక్క వస్తువులు నైంటీ నైనే. ఏ వస్తువు తీసుకున్నా నైంటీ నైన్. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, పిల్లలు ఆడుకోవడానికి కానీ ఏదైనా కానీ ఏముండయరా స్వామి. నైంటీ నైన్ అంటే ఏదో అనుకుంటాం కానీ నైంటీ నైన్ తరపున హైలైట్ పెట్టినారు ఇక్కడ. పిల్లలు ఆడుకునే బాళ్ళు, గన్స్, పైన బకెట్స్, టబ్స్, ఏవి తీసుకున్నా నైంటీ నైనే. నైంటీ నైన్ వరల్డ్ అంటే నైంటీ నైన్ వరల్డ్ తీరే పెట్టినారు స్వామి. చూడండి, వంట కావాల్సిన సామాన్లతో సహా, పిల్లలు ఆడుకునే వస్తువులతో సహా
వాటర్
నైంటీ నైన్.
వాటర్
నైంటీ నైన్ వరల్డ్లో పిల్లలు ఆడుకునే బొమ్మలు, బ్యాట్స్, గిటార్స్ ప్రతిదీ ఉన్నాయి నైంటీ నైన్ వరల్డ్. కాదు, దీంట్లో పెద్ద మేడం, దీంట్లో పెద్ద అద్దాలు లేవా? పలకన మ్యాజిక్. ఓకే.
అక్క, ఇది అన్ని హ్యాంగింగ్.
దీంట్లో హాకీ టైప్ హాకీ టైప్ పెద్దవి లేవు, షటిల్ బ్యాట్లు.
లేవు.
షాప్లో గారికి రానురా,
ఇక్కడేమో అర్థం.
అర్థం లేదు, న్యూ వచ్చింది కానీ బాగుంటుంది అది.
सब चीज जाती हूँ कल क्या है।
సెక్రటరీ షాప్లో సెక్రటరీ అంటే ఎక్కువ ఇవన్నీ ఇంకా నైంటీ నైన్ ఉండాలి ఒకటి. ఇక్కడ ఆఖరికి ఒకటి అద్దం తీసుకున్నాడే, రెడీమేడ్ అద్దం, నైంటీ నైన్ రెడీమేడ్ అద్దం. ఇవి ప్లేట్స్, ప్లేట్స్ మొత్తం ఉన్నాయి నైంటీ నైన్ రూపీస్. ప్రతిదీ నైంటీ నైన్. ఏది తీసుకున్నా నైంటీ నైనేనా? ఇక్కడ ఉన్నాడు, ఓన్లీ నైంటీ నైన్. ఏది తీసుకున్నా, బాటిల్ తీసుకున్నా, ఏం తీసుకున్నా నైంటీ నైనే. ఎక్కడ లేదు బ్రదర్స్, మన కర్నూలులోనే కొత్తగా స్టార్ట్ చేశారు టిఎంఆర్ నైంటీ నైన్ వరల్డ్. చూడండి, అన్నీ నైంటీ నైన్ రూపీస్ బ్రదర్. మీరు వచ్చి టిఎంఆర్ వరల్డ్లో కలిసండి. పిచ్చలు ఉండే చూడండి, వాని అమ్మాయి ఏముండేరా నాయన. ప్రతిదీ ప్రతిదీ ఐటెం, ప్రతి ఐటెం నైంటీ నైన్ రూపీస్ అంట. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. ఏముండారా స్వామి వాని అమ్మ. టిఎంఆర్ నైంటీ నైన్ వరల్డ్ అంట, వరల్డ్ తీరే ఉందిరా స్వామి వల్ల. కొత్త ఫరక కొనుక్కునికి ఇన్ని పంచాయతీలు చేస్తాడు చూడబ్బా. బెండు ఉందంట, అది ఉందంట, నైంటీ నైన్ రూపీస్కి ఇంకా అంత కొద్దిగా ఫరక రావడం అంటే, ఇంకా బండలు తుడిచేదంటే గ్రేట్ కదా. ఆ? పరా ఒరే బాయ్, లేడీస్ చెప్పులు పారా అవి. ఫైనల్ ఐదు వందలకి ఇవన్నీ సిక్స్ ఐటమ్స్ తీసుకున్నాం. ఇగో టిఎంఆర్ నైంటీ నైన్ చూడండి, హైలైట్ ఉంది. వీళ్ళంతా ఇలా బ్యాచ్. ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నామంటే సిక్స్ ఐటమ్స్ వచ్చినాయి బ్రదర్స్. సూపర్ చూ, చీప్ అండ్ బెస్ట్ అండ్ మంచి క్వాలిటీ ఉన్నాయి. మీరు వచ్చి విజిట్ చేయండి ఎంత కావాలంటే. టిఎంఆర్ షాపింగ్ మాల్ హైలైట్ ఉంది, నైంటీ నైన్. Okay, bye.